ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చింది. నా మతం ఇదే అంటూ సంచలన ప్రకటన చేసిన జగన్ డిక్లరేషన్ ఇచ్చేదే లేదు, తిరుమల తిరుపతికి అయితే డిక్లరేషన్ ఇచ్చే సమస్య లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టయితే తన మతాన్ని ప్రకటించారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరుమల దర్శనానికి వెళ్లేందుకు తాను సిద్ధమైతే మతం పేరు చెప్పి అడ్డుకుంటారా అని వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఇవాళ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. డిక్లరేషన్ వివాదం నేపథ్యంలో తిరుమల పర్యటన రద్దు చేసుకున్న జగన్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ప్రభుత్వంపై ఆరోపణలు గుప్పించారు. ముఖ్యంగా తన కుల మతాలను ప్రస్తావిస్తూ తిరుమలకు వెళ్లకుండా అడ్డుకోవడాన్ని జగన్ తీవ్రంగా తప్పుపట్టారు. దేశంలో తన మతమేమిటో కులమేమిటో ఎవరికీ తెలీదా అని వైఎస్ జగన్ ప్రశ్నించారు. తన తండ్రి రాజశేఖర్ రెడ్డి కులం మతం ఎవరికీ తెలీదా అని అడిగారు. తండ్రి వైఎస్ కూడా గతంలో పలుమార్లు తిరుమల శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించారని, తాను కూడా అలాగే చేశానన్నారు. తాను గతంలో పాదయాత్ర తర్వాత కాలినడకన తిరుమలకు వెళ్లానని గుర్తు చేశారు. గతంలో చంద్రబాబు కళ్ల ముందే తాను తిరుమల కొండెక్కానన్నారు. 5 ఏళ్ల పాటు తిరుపతి బ్రహ్మోత్సవాలకు దగ్గరుండి వస్త్రాలు సమర్పించానని గుర్తు చేశారు. 10-11 సార్లు తాను తిరుమల వెళ్ళాక ఇప్పుడు అడ్డుకునేందుకు ప్రయత్నిస్తారని జగన్ ఆక్షేపించారు. తిరుమలకు నా మతం కారణంగా వెళ్ళకూడదని చంద్రబాబు చెబుతున్నారని జగన్ ఆక్షేపించారు. తాను ఇంట్లో 4 గోడల మధ్య ఉన్నప్పుడు బైబిల్ చదువుతానని, బయటకు పోతే హిందూ సాంప్రదాయాలను, ఇస్లాంను అలాగే సిక్కిజాన్ని అనుసరిస్తానని, గౌరవిస్తానని తెలిపారు. తన మతం మానవత్వం అన్నారు. భారత రాజ్యాంగ పీఠిక ప్రకారం భారత సార్వభౌమ లౌకిక ప్రజాస్వామ్యం అన్నారు. ఇందులో సెక్యులర్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసా అని అడిగారు. గుడికి వెళ్లే వ్యక్తిని ఏ మతం అని అడుగుతున్నారని జగన్ ఆక్షేపించారు. సీఎంగా చేసిన తనలాంటి వ్యక్తి పరిస్థితి ఎలా ఉంటే దళితులు గుడికి వెళ్తే పరిస్థితి ఉందా, గుడికి వెళ్లే పరిస్థితి ఉందా అని అడిగారు. మతం పేరుతో రాజకీయాలు చేయడం దౌర్భాగ్యం అన్నారు. అలాగే హిందూ మతానికి ప్రతినిధులుగా చెప్పుకునే బీజేపీ నేతలు చంద్రబాబు తిరుమలను ప్రతిష్టను దిగజారుస్తుంటే ఆయన్ని మందలించలేకపోతున్నారని, ఎందుకు వెనకేసుకొస్తున్నారని ప్రశ్నించారు. సో ఓవరాల్గా తిరుపతి పర్యటన, తిరుమల పర్యటన అయితే సీఎం జగన్ రద్దు చేసుకున్నారు.